Hi అండి, welcome back to my channel. ఈరోజు నా స్టైల్లో చాలా ఈజీగా చేసుకునే kobbarannam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను. దీనికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి దాని మీద డైరెక్ట్గా నేను కుక్కర్ని పెట్టేసుకుంటున్నాను. ఈ కుక్కర్లో కొంచెం ఆయిల్ ఇంకా కొద్దిగా గీ కూడా యాడ్ చేసుకోండి. ఒక three to four tablespoons of oil పడుతుంది అండ్ అలాగే one tablespoon of ghee పడుతుంది. దీంట్లో మనం హోల్ బిర్యానీ మసాలాస్ వేసుకోవాలండి. చెక్క, లవంగం అవన్నీ కూడా వేసుకోవాలి. కొబ్బరికాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని ఇలా పాలని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలండి కొబ్బరి నుంచి. ఇలా రెండు మూడు సార్లు దాంట్లో వాటర్ వేసి మిక్సీ పట్టి పాలను మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా సామాన్లు కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో నేను టూ గ్లాసెస్ ఆఫ్ what రైస్ని యాడ్ చేస్తున్నాను. దీనికి మనం బాస్మతి రైస్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, ప్లెయిన్ రైస్ తీసుకున్నా సరిపోతుంది. ఇందులోనే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి four glasses of coconut milk అనేది యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు కోకోనట్ మిల్క్ కనుక త్రీ గ్లాసెస్ వస్తే వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, no problem. Coconut water add చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే, coconut rice రెడీ. చాలా యమ్మీగా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీన్ని కనుక మనం చికెన్ ఫ్రైతో కానీ చికెన్ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you.